Hello friends, welcome back to our channel. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలకు తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి. అయితే చాలామందికి రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి శుభవార్త. ఎందుకనగా మీకు రేషన్ కార్డు ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ మీ వద్ద రేషన్ కార్డు లేకపోతే మీరు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎందుకో ఆ విషయాలు ఏంటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే కొన్ని స్కీమ్లు ఉపయోగాలు అందించాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. దీనివల్ల రేషన్ కార్డు లేని వారిపై ప్రతికూల ప్రభావం పడుతుందని చెబుతున్నారు. అయితే రేషన్ కార్డు లేకపోతే ఏ ఏ స్కీమ్లు వర్తించకపోవచ్చు అనే విషయాలు ఇప్పుడు మనం చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికీ ఉచిత బస్సు స్కీమ్ అమల్లోకి తీసుకువచ్చింది. ఇక తర్వాత 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాలను అతి త్వరలో అమలు చేయడానికి కీలక నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ స్కీమ్ కింద ప్రయోజనం పొందాలని అనుకునేవారు తప్పకుండా మీ వివరాలన్నీ తెలుసుకోవాలి. ఉచిత విద్యుత్, గ్యాస్ సిలిండర్ ఇలాంటి పథకాల ఎంపికకు రేషన్ కార్డు తప్పకుండా తీసుకోమని ప్రభుత్వం ఆదేశించినట్టు తెలుస్తోంది. ఇదే జరిగితే అప్పుడు రేషన్ కార్డు లేని వారిపై కొద్దిగా నష్టం అనేది జరగచ్చు. సీఎం రేవంత్ ప్రాథమికంగా ఈ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ఈ నెలల్లోనే ఈ రెండు పథకాలను మొదలుపెట్టేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయాలు చేస్తున్నారు. అయితే ప్రజాపాలన దరఖాస్తులలో ఎక్కువగా 200 యూనిట్లు కరెంటు ఉచిత విద్యుత్, 500 గ్యాస్ సిలిండర్, మహిళలకు ఆర్థిక భరోసా కింద వచ్చేసి 2500 వంటి వాటికి ఎక్కువగా దరఖాస్తులు వచ్చాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వెంటనే 2 గ్యారంటీలను అమలు చేయడం జరిగింది. మొత్తం 6 గ్యారంటీలు అమలు చేస్తామని ఎన్నికల వేళ కాంగ్రెస్ గట్టి హామీ ఇవ్వడం జరిగింది. 6 గ్యారంటీలలో 2 గ్యారంటీలు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. ఇక మిగతా గ్యారంటీలు కూడా తప్పకుండా ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.